గిడుగు వెంకటరామమూర్తి గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా ప్రియమైన మిత్రులందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు గిడుగు వెంకట రామమూర్తి శ్రీకాకుళం జిల్లాలోని పర్వతాలపేటలో ఇరవై తొమ్మిది ఆగస్ట్ పద్దెనిమిది వందల అరవై మూడున జన్మించారు ఆయన తల్లిదండ్రులు వెంకమ్మ వీర్రాజు తెలుగు భాష వైభవానికి పునాదులు వేసిన మహనీయుడు గిడుగు రామమూర్తి పంతులు అందుకే ఆయనను తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడుగా పిలుస్తారు గ్రాంథిక భాషలో పండితులకు మాత్రమే అర్థమయ్యేలా ఉన్న తెలుగు భాష మాధుర్యాన్ని ప్రజలందరికీ అందేలా కృషి చేశారు తెలుగు ప్రజల భాషలోకి తీసుకువచ్చారు శిష్ట వ్యవహారికం పేరిట వాడుక భాషలో బోధనకు ఆయన పెద్దపీట వేశారు తెలుగు పదాల్లోని భావాన్ని స్పష్టతను పామరులకు సైతం అర్థమయ్యేలా తెలియజెప్పిన మహనీయుడు తెలుగు వ్యవహారిక భాషోద్యమానికి మూల పురుషుడు బహుభాషా శాస్త్రవేత్త చరిత్రకారుడు సంఘ సంస్కర్త హేతువాది ఆయన జయంతి ఆగస్ట్ ఇరవై తొమ్మిదిని తెలుగు భాష దినోత్సవంగా నిర్వహిస్తారు ఆయన పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో తండ్రి మరణించడంతో విశాఖలోని తన మేనమామ ఇంటికి వెళ్ళారు అక్కడ హై స్కూల్లో చేరారు పుస్తకాలు చదవడం కొత్త విషయాలు తెలుసుకోవడంపై ఆయనకు ఆసక్తి దాంతో దేవాలయం శాసనాలను సొంతంగా చదివి అర్థం చేసుకునేవారు పదో తరగతి పూర్తి చేసిన తరువాత ప్రైవేటు టీచర్గా పని చేస్తూ డిగ్రీ డిస్టింక్షన్లో పూర్తి చేశారు గణపతి మహారాజు కాలేజీలో అధ్యాపకుడుగా చేరారు తెలుగు భాషా బోధనను రోజూ మాట్లాడుకునే వ్యవహారికంలో చేయాలన్న ప్రయత్నం ఆయనది పంతొమ్మిది వందల ఏడులో ఉత్తర కోస్తా జిల్లాలకు స్కూల్ ఇన్స్పెక్టర్గా వచ్చిన జేఏ ఎయిడ్స్ అనే బ్రిటిష్ అధికారి నుంచి రామూర్తికి మద్దతు లభించింది రామ్మూర్తి ఆశయాన్ని గుర్తించిన శ్రీనివాస అయ్యంగర్ గురుజాడ అప్పారావు మరికొందరితో కలిసి వ్యవహారిక భాషలో బోధన ఉద్యమానికి శ్రీకారం చుట్టారు ఇందుకోసం తెలుగు అనే పత్రికను ప్రారంభించారు ఈ ఉద్యమం ప్రభావంతో అప్పటి వరకు గ్రాంధిక భాషలో నిర్వహించే పరీక్షలు వ్యవహారిక భాషలోనూ రాసే వీలు కలిగింది దాంతో స్కూళ్ళు కాలేజీ పాఠ్యపుస్తకాలు వ్యవహారిక భాషలో విద్యార్థులకు అందుబాటులోకి వచ్చాయి తెలుగు భాషకు ఆయన చేసిన సేవలకు గుర్తుగా మద్రాసు ప్రభుత్వం రావ్ బహదూర్ బిరుదుతో ఆయనను సత్కరించింది కైజర్ హింద్ వరించింది ఇరవై రెండు జనవరి పంతొమ్మిది వందల నలభై మరణించ వరకు తెలుగు భాషే ఊపిరిగా ఆయన జీవించారు మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్నటువంటి ని క్లిక్ చేసి లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ